ఇవాళ చూడండి చంద్రబాబు నాయుడు గారు పడుతున్నటువంటి కష్టం. మరి అదేవిధంగా మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా మనకు అన్ని విధాలు కూడా సహకరిస్తా ఉన్నారు. ఇవాళ పరిశ్రమలు గత ప్రభుత్వంలో మనం పద్నాలుగు పంతొమ్మిదిలో అనేక పరిశ్రమలు తీసుకొచ్చాం. విశాఖపట్నంలో మూడు ఇన్వెస్ట్మెంట్ సదస్సులు పెట్టాం. ఆ రోజు కూడా చాలా ఎంఓయూలు చేశారు. కానీ తర్వాత వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డికి భయపడి చాలా మంది వెనక్కి వెళ్ళిపోయారు. మనం అధికారంలోకి వచ్చినాక వాళ్ళందరినీ ఆహ్వానిస్తే భయపడ్డారండి. కానీ ముఖ్యమంత్రి గారు దూరదృష్టితో ఆలోచించి ఇవాళ ఒక మంచి పాలసీలు మనం తీసుకున్నాం. ఇరవై ఐదు పాలసీలు ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలు, అన్ని దేశాల్లో ఉన్నటువంటి బెస్ట్ పాలసీలు తీసుకుని మన రాష్ట్రంలో అమలు చేస్తున్నాం. ఒక పాలసీ అంటే ఒక పరిశ్రమ ఏర్పాటు చేస్తే ఏ రకంగా మనం అనుమతులు ఇస్తాం, ఏ రకంగా వాళ్ళకి ఇన్సెంటివ్స్ ఇస్తాం, ఏ రకంగా వాళ్ళ అభివృద్ధిలో తోడ్పడతాం, వాళ్ళకి ఒక నమ్మకాన్ని క్రియేట్ చేశారు. అలాగే చట్టాల్లో ఉన్నటువంటి లోపాలు కూడా సరి చేశాం. దాని గురించి కొన్ని రిఫార్మ్స్ మనం తీసుకొచ్చాం. దానివల్ల ఇవాళ కనీ విని ఎరుగని రీతిలో విశాఖపట్నంలో జరిగినటువంటి పార్ట్నర్ సమ్మిట్ లో పదమూడు లక్షల కోట్ల రూపాయలు ఈ ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడులు పెడతానికి వచ్చినాయి అంటే అది బ్రాండ్ అంబాసిడర్ నారా చంద్రబాబు నాయుడు గారని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నా, ఒక్కసారి మనం అందరం కూడా చూడాలి, ప్రజలకి మనం అందరం కూడా తెలియజేయాలి. మనం అధికారంలో ఉన్నప్పుడు అభివృద్ధి చేస్తున్నాం, మనం అధికారంలో ఉన్నప్పుడు పరిశ్రమలు తీసుకొస్తున్నాం, యువత ఉద్యోగాలు తీసుకొస్తున్నాం. కానీ తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వాలు పెడుతున్నటువంటి ఇబ్బందుల వల్ల అవన్నీ వెనక్కి వెళ్ళిపోతున్నాయి. నిజంగా ఆ రోజు రెండు వేల ట్వంటీ ట్వంటీ విజన్ ఇచ్చారు హైదరాబాద్ లో, మైక్రోసాఫ్ట్ తీసుకొచ్చినటువంటి సందర్భంలో హైటెక్ సిటీ కడతా ఉంటే అప్పుడు ఏమన్నారు అందరూ, ఎందుకు ఈ మై కంప్యూటర్లు కూడి పెడతాయి అన్నారు. అసెంబ్లీ సాక్షిగా మాట్లాడారు. మరి ఇవాళ ట్వంటీ ట్వంటీ విజన్ ఇస్తే అపహాస్యం చేశారు. ఇవాళ హైదరాబాద్ చూస్తే చంద్రబాబు నాయుడు గారి విజన్ అంటే ఏంటనేది ఇవాళ వచ్చినటువంటి ప్రతి నాయకుడు, దేశ విదేశాల నుంచి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా కొనియాడుతూ ఉన్నారు. మరి అటువంటి నాయకత్వం ఉండడం మన అదృష్టం. చంద్రబాబు నాయుడు గారి గతంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, మోడీ గారి సహకారంతో రాబోయే ఏ ఎన్నికలు వచ్చినా ఒక శాశ్వతమైనటువంటి అధికారాన్ని ఈ రాష్ట్రానికి నడిచే విధంగా చేయాల్సినటువంటి బాధ్యత మనం అందరూ కూడా తీసుకోవాలి. స్టేబుల్ గవర్నెన్స్ ఇవ్వాలి. తద్వారా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు సక్రమంగా జరుగుతాయి. దానికే ఈ ఇన్వెస్ట్మెంట్ లో వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా కోరుకోవడం జరిగింది. ఒక మంచి నాయకుడు, ఈ భారతదేశంలోనే ఏ రాష్ట్రంలో లేనటువంటి అద్భుతమైన నాయకుడు మనకున్నారు. ఇవాళ అమెరికా తర్వాత గూగుల్ సంస్థ, గూగుల్ అంటే తెలుసు కదా అందరికీ, తెలుసా గూగుల్? తెలుసా లేదా? గూగుల్ ఎక్కడికి వచ్చింది చెప్పాలి, ఎక్కడికి వచ్చింది? ఏ ఎక్కడికి వెళ్ళకుండా మనకే ఎందుకు వచ్చారు?
చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వం. Speed of doing business. వాళ్ళు వచ్చి పరిశ్రమ పెట్టాలంటే వాళ్ళు వచ్చి మేము పెడతామని ఒక కాగితం ఇస్తే చాలు, వాళ్ళకి పర్మిషన్లు అన్ని కూడా ఇవ్వడం వాళ్ళు వచ్చారు. ఆ రోజు కియా సంస్థ వచ్చిందంటే అన్ని రాష్ట్రాలు పోటీ పడి గుజరాత్తో సహా పోటీ పడితే కియా మన రాష్ట్రానికి వచ్చిందంటే అది చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వం మీద నమ్మకంతో వాళ్ళు వచ్చారు. ఇవాళ మళ్ళీ గూగుల్ సంస్థ ఒక లక్ష ముప్పై వేల కోట్ల రూపాయల పెట్టుబడితో పదమూడు దేశాన్ని అనుసంధానం చేయడానికి ఒక డేటా సెంటర్ ని విశాఖపట్నంకి వచ్చిందంటే అది చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోనే.